Bullet train run date fix. భారతీయులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బుల్లెట్ ట్రైన్ రెండు వేల ఇరవై ఏడులో పట్టాలెక్కనుంది. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దీనిపై ప్రకటన చేశారు. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు పదిహేనున భారత్ తొలి బుల్లెట్ ట్రైన్ సిద్ధంగా ఉంటుందని తెలిపారు. మొదటగా సూరత్ నుంచి బిలిమోరా వరకు సర్వీసులు ఉంటాయి. ఆ తర్వాత వాపీ నుంచి సూరత్ వరకు, అనంతరం వాపీ నుంచి అహ్మదాబాద్ వరకు ప్రారంభమవుతుంది. ఆ తర్వాత థానే నుంచి అహ్మదాబాద్ వరకు సర్వీసులు ఉంటాయి. చివరగా ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు సేవలు ప్రారంభమవుతాయని తెలిపారు. బుల్లెట్ ట్రైన్ కోసం ఇప్పుడే టికెట్ కొనుగోలు చేయొచ్చు. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇది సర్వీసులోకి వస్తుంది అని అశ్విని వైష్ణవ్ సరదాగా వ్యాఖ్యానించారు. ఈ ప్రాజెక్టులో చివరగా ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల Mumbai Ahmedabad high speed rail corridor ప్రారంభం కానుంది. ఈ మార్గంలో వయాడక్టులు, వంతెనలు, సొరంగాలు, స్టేషన్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ కారిడార్లో గరిష్టంగా గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో ట్రైన్ నడుస్తుంది. ప్రయాణ సమయం రెండు గంటల్లోపే ఉంటుంది. అంటే బుల్లెట్ ట్రైన్ ప్రారంభమైన తర్వాత ముంబై నుంచి అహ్మదాబాద్కు రెండు గంటల్లోపే చేరుకోవచ్చు. వయాడక్ట్ పనుల్లో ఇప్పటికే మూడు వందల ఇరవై కిలోమీటర్లు పూర్తయ్యాయి. భూసేకరణ, సొరంగ నిర్మాణం, స్టేషన్ నిర్మాణం, విద్యుదీకరణ పనులు ఒకేసారి కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. షింకన్సెన్ ప్రమాణాలు, భారతీయ ఇంజనీరింగ్ను కలిపి ఈ ప్రాజెక్టులో ముందుకు వెళ్తున్నారు. రెండు వేల ఇరవై ఏడులో తొలి ఆపరేషనల్ రన్ జరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. పూర్తి కారిడార్ కార్యకలాపాలు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రారంభమయ్యే అవకాశం ఉంది.